హలో అండి అందరికీ, welcome back to my channel Lakshmi Karani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మేము ఇంకా ఈరోజు వచ్చేసి నిర్మలగిరి పుణ్యక్షేత్రం గౌరీపట్నానికి అయితే వచ్చేసామండి. అంటే చిన్న పని ఉండే అక్కడ, సో ఇంకెట్లనో వచ్చాము కదా అని ఇంకా చర్చికి కూడా వెళ్ళాలి అనిపించి ఇంకా వచ్చాము. అంటే ప్రేయర్ చేసుకుని పైన అన్నదానం జరుగుతుంది, ఫుడ్ కూడా తినేసి అప్పుడు పని అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్దామని చెప్పేసి వచ్చాము. నేను, రాముగారు, పిల్లలు అండ్ మా పాస్టర్ గారు వాళ్ళ మిసెస్ అండ్ నేను వదిన అని పిలుస్తాను, జ్యోతి వదిన వాళ్ళ అమ్మాయి, ఇంకా మా చర్చ్ సాంగ్ పెద్ద అని చెప్పేసి ఇంకా ఆటో మీద వచ్చాము. ఆటో అయితే పైకి వెళ్తుంది, ఆవిడ నడవలేరని చెప్పేసి. ఇంక మేమైతే ఇప్పుడు మోకాళ్ళ మీద మెట్లు ఎక్కుతారని వదిన గారు అనుకుంటే సరే అని చెప్పేసి నేను వాళ్ళ అమ్మాయి జపమాల చెప్పుకుంటూ స్టార్ట్ అయ్యాం మోకాళ్ళ మీద. వదిన గారు అయితే పైకి ఎక్కుతున్నారు. అంటే మేము ఇది వీకెండ్లో కాదండి వస్తా, and normal day or Monday or Wednesday వచ్చినట్టున్నాము, అంత ఐడియా లేదు. సో ఆ రోజు చాలా ఖాళీగా ఉంది అండ్ క్రౌడ్ ఎక్కువ లేదు, జనం చాలా తక్కువ అండ్ చాలా పీస్ఫుల్గా. అండ్ మేము కూడా అసలు ఆవిడ మోకాళ్ళ మీద ఎక్కుతుంది, మేము ఆవిడకి జపమాల చెప్పుకుంటూ వెళ్తున్నాం. కానీ అసలు ఎక్కినట్టు అనిపించలేదు, అంటే కాళ్ళు నొప్పులు కానీ అది ఏమీ అవ్వలేదు. ఎందుకంటే ఆ కింద నుండి పై వరకు ఓన్లీ బై వాక్ వచ్చాము. సో దానివల్ల ఏమన్నా కొంచెం కాళ్ళు నొప్పులు అవి రావడం ఉంటుంది. బట్ మేము జపమాల చెప్పుకుంటూ స్లో స్లోగా అనేది ఎక్కడం స్టార్ట్ చేసాము. ఇంకా తను మోకాళ్ళ మీద వస్తున్నారు కాబట్టి మేము చాలా స్లోనే వెళ్ళాం, కానీ అయినా చాలా తొందరగా వెళ్ళిపోయామన్నట్టు అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా చుట్టూతో మీకు ఆల్రెడీ నా లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో ఒక 2-3 వీడియోస్ నేను ఆల్రెడీ పెట్టాను ఈ చర్చ్ కోసం. అంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిందే ఈ ఫస్ట్ వీడియోతోనే. నేను అంటే ఆ రోజు ప్రేయర్ చేసుకుంటానికి వెళ్ళాలి అని చెప్పేసి ఇంక స్టార్ట్ చేస్తున్నాను కదా, వీడియో కూడా తీసుకుందామనే థాట్తో వెళ్ళి ఆ వీడియో కూడా నేను ఫస్ట్ ఫస్ట్ నేను ఆ వీడియోతోనే స్టార్ట్ చేశాను. ఆ మరియ తల్లి దయ నా మీద ఉంటుంది అని. సో ఫస్ట్ టైం ఎవరైనా ప్లీజ్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ప్లీజ్ మీ సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అంటే ఆ రోజు మేము ఫ్యామిలీ మొత్తం వెళ్ళలేదు, ఆ వెళ్ళొచ్చిన 2 డేస్లోనే మళ్ళీ ఆ రోజు ఇంకా రాము గారు వాళ్ళ బావగారు, అక్కగారు వాళ్ళందరూ వచ్చారు ఇంటికి. వాళ్ళు కూడా వెళ్ళాలి అని చెప్పేసి అనేసరికి ఇంక సర్లే వెళ్దాం. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. అంటే చూసిందే కదా అని బోర్ కొట్టదు, అంత బాగుంటుంది. సరే వెళ్దామని చెప్పేసి మేమంతా ఫ్యామిలీ ఇంకా డిసైడ్ అయ్యి వెళ్ళడం అయితే జరిగింది. నేను వాళ్ళతో వెళ్ళింది కూడా వీడియో ఇందులోనే యాడ్ చేసాను. అంటే ఎందుకు 2 టైమ్స్ పెట్టడం, ఇంకా ఒకసారి లెంత్ వీడియో పెట్టేద్దామని చెప్పేసి. నిజంగా చాలా బాగుంటుందండి. అంటే మీరు ఎప్పుడైనా వెళ్ళకపోతే కనుక ఒకసారి విజిట్ చేయండి. ఆ మరియ తల్లిని దర్శించుకుని ప్రేయర్ చేసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. అండ్ మేమైతే ఇంకా లాస్ట్కి పైకి రీచ్ అయిపోయాము. ఇంకా ప్రేయర్ చేసుకుంటున్నాము. ఇంక ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేసిన తర్వాత పైన మనకు ఒక చర్చ్ జరుగుతుంది, అక్కడ ప్రేయర్ జరుగుతుంది. ఆ ప్రేయర్ అయిన తర్వాత ఎగ్జాక్ట్గా 12కి 12:30కి మనకి లంచ్కి అక్కడ అన్నదానం చేసేది ఉంటుంది. ఇంకా తర్వాత మేమైతే ప్రేయర్కి అటెండ్ అయ్యామండి. ఆ ప్రేయర్ది నేను షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే అక్కడ ఎలా ఉండదు, తీయొచ్చు కానీ అప్పటికి మేము లేట్ వెళ్ళాము. అప్పటికి పూజ స్టార్ట్ అయింది, అంటే రొట్టె ద్రాక్షరసం ఇచ్చేది స్టార్ట్ అయింది. ఇంకా అది తీసుకుని మేము ఇంకా లంచ్కి అయితే వెళ్ళాము. ఆ లంచ్ది నేను వదిన వాళ్ళతో వెళ్ళింది అయితే యాడ్ చేశాను చూడండి. ఇంక మేము వెళ్ళింది ఎందుకంటే ఆ రోజు ఇక్కడ స్వరూపాలు చేసేది ఉంటుందండి. ఆ నిర్మలగిరి గౌరీపట్నం పుణ్యక్షేత్రం ముందే ఇది స్టాచ్యూస్ది స్వరూపాలు అయితే తయారు చేసే షాప్ ఉంటుంది. అంటే మా చర్చిలో మరియ తల్లిది స్వరూపం కొంచెం డ్యామేజ్ అయింది. సో దాన్ని రీమోడలింగ్కి కొంచెం పెయింటింగ్ అది కొంచెం పోతే దాన్ని రిపేర్ చేయడానికి అని చెప్పేసి ఇచ్చారు. నిజంగా ఎంత బాగా చేశారంటే నిజంగా చాలా చాలా బాగా చేశారు. ఇంకా ఆ షాప్ దగ్గరకు వచ్చేసరికి మేము కూడా మాది అది మా చర్చిలో ఉండే మరియ తల్లి. ఇంకా అది మేము రిపేరింగ్కి ఇస్తే దాన్ని తీసుకోవడానికని వచ్చాము. ఇంకా ఆ రోజు ఇంకా ఎట్లా వచ్చామో కదా, వంక ప్రేయర్ కూడా వెళ్దామని చెప్పి అటెండ్ అయ్యాము. సో ఇంకా ఆ రోజు మేము భోజనం చేసేసి మరియ తల్లి స్వరూపం అనేది తీసుకుని మేము మళ్ళీ ఇంటికైతే వచ్చేసాము. అండ్ ఈ షాప్ డీటెయిల్స్ ఇది ఎక్కడుంది ఏంటనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో సపరేట్గా పెడతాను. అంటే ఎవరికి ఒకరికైనా యూజ్ అవుతుందనే థాట్తో. అండ్ ఇంకా 2 డేస్ తర్వాత మళ్ళీ మా ఫ్యామిలీ అందరితో వచ్చామని చెప్పాను కదా, ఆ వీడియో కూడా నేను ఇందులోనే యాడ్ చేస్తాను అన్నాను కదా, ఇప్పుడైతే అది చూపిస్తున్నాను మీకు. అండ్ చూసారా మా పాప అంత చకచక ఎక్కుతుందో. అండ్ ఇంకా మా వదిన వాళ్ళ పిల్లలు ఇద్దరు మోకాళ్ళ మీద ఎక్కాలి అని చెప్పేసి అనుకున్నారంట. సో దానికి వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు పైకి వెళ్ళడం. నేను ఇంకా వీడియో షూట్ చేసుకుంటూ స్లోగా పైకి ఎక్కుతున్నాము ఇంకా. అండ్ ఇంక ఇక్కడ పైకి ఎక్కేసిన తర్వాత అందరం ప్రేయర్ చేసుకొని ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది. మేము వచ్చేసరికి 12:30 or 1 అయిపోయినట్టుంది. అప్పటికే ఇంకా ప్రేయర్ చేసుకుని ప్రేయర్కి వెళ్ళి వచ్చిన తర్వాత మీకు చెప్పాను కదా అన్నదానం చేసే ఉంటుందని, నిత్య అన్నదానశాల. నేను పేరు మర్చిపోయిన ఇప్పుడు గుర్తొచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్ అట్లా ఉంటుంది బయట నుండి.
ఇంక ఇక్కడ మనతో మనం డొనేషన్ ఇచ్చిన వాళ్ళ నేమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఇట్లా రాసి పెడతారు. అంటే మనం ఏదైనా స్పెషల్ అకేషన్స్, బర్త్డే అనివ్వండి, అండ్ ఎవరైనా చనిపోయిన రోజు అనివ్వండి, మ్యారేజ్ యానివర్సరీ అనివ్వండి, ఎంగేజ్మెంట్ డే, ఏదైనా స్పెషల్ డే అయినా ఉండండి, దేనికైనా సరే మనము అమౌంట్ డొనేషన్ చేస్తాం కదా, వాళ్ళ నేమ్స్ అనేది ఇక్కడ ఇట్లా దాని మీద ఏమంటారు, శిలాపలకమా సంథింగ్ ఏమో అంటారు, దాని మీద రాసి అట్లా పెడతారు. ఎవరి పేరైనా మనం ఎంత అమౌంట్ ఇచ్చినా కానీ వాళ్ళు అక్కడ మెన్షన్ చేసి పెడతారు. ఇప్పుడైతే మేము ఆల్రెడీ ఇది లంచ్కి ఆపోజిట్ డైవర్షన్లో వెళ్ళాము. అంటే ఖాళీ ఉంటుందేమో అని చెప్పి, అట్లా కాదని చెప్పేసి మళ్ళీ కరెక్ట్ ఏమంటారు గేట్ నుండి లోపలికి వెళ్తున్నాం. ఇప్పుడైతే ఇది మెయిన్ గేట్ లోపలికి వెళ్ళడానికి. అక్కడ హ్యాండ్ వాష్ అది చేసుకుందామని ఒకసారి అటు వెళ్ళాము, అప్పుడు షూట్ చేసింది అది. ఇది వచ్చేసి లోపలికి వెళ్ళడానికి. అండ్ మేము ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్ళి ఇక్కడ వాష్రూమ్స్ కూడా అవి అవైలబుల్ ఉంటాయండి. ఎందుకంటే ఎక్కువ క్రౌడ్ ఉంటుంది, లేడీస్ అది ఇబ్బంది పడకుండా ఉండడానికి, జెంట్స్ are లేడీస్కి, అంటే చిన్నపిల్లలతో వస్తారు కదా, వాళ్ళతో కొంచెం ఇబ్బంది పడక్కర్లేకుండా ఉంటుందని వాష్రూమ్స్ ఉంటే మనకి ఎంట్రన్స్లోనే ట్యాప్స్ ఉంటాయి. ఇక్కడ దేనికి ఇబ్బంది పడనవసరం లేకుండా ప్రతి దిక్కున ట్యాప్స్ ఉంటాయి. అండ్ చిన్న చిన్న షాప్స్ కూడా ఉంటాయి. మనకి వాటర్ బాటిల్స్ అవి కొనుక్కోవాలి అన్న సరే ఇక్కడ మనకి జపదండలు, బైబిల్స్ అండ్ మనం ఇంకేమన్నా సిలువలు ఏమన్నా కొనుక్కోవాలన్నా ఇక్కడ పైన షాప్స్ ఉంటే అక్కడ కూడా మనం పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మీకు అన్నదానశాల చెప్పాను కదా, అక్కడ ఉంది చూడండి బ్యాక్ సైడ్, అక్కడ కుక్ అవుతుంది. ఇవి వచ్చేసి రెస్ట్ రూమ్స్, మీకు చెప్పాను కదా వాష్రూమ్స్ కూడా ఉంటాయని. సో ఇదైతే కింద చర్చికి వెళ్ళే రూట్ మాట. కింద ఒక ప్రేయర్ జరుగుతుంది, మనకి పూజ జరుగుతుంది అని చెప్పాను కదా. అవి వచ్చేసి మనం ఏ పక్క నుంచి వెళ్ళినా ఎలా వెళ్ళినా మొత్తం ఆల్ రౌండ్ మొత్తం తిరిగేయచ్చు, కన్ఫ్యూజింగ్ ఏమి ఉండదు. ఇంకా కింద చాలా ఉంటుంది. నేను అంటే ఏ ఏ టైంకి అని టైం అన్నట్టు ఎండ ఎక్కువ టైంలో పిల్లలతో వెళ్ళడం వల్ల కొంచెం ఇబ్బంది అని నాకు కింద క్యాప్చర్ చేయలేకపోయాను. నెక్స్ట్ టైం మళ్ళీ మీకు ఆ వీడియో అనేది మీకు షేర్ చేస్తాను. అండ్ అమ్మాయి గారు చూసారా ఎంత చక్కగా నడిచి వస్తుందో. మీకు హాయ్ చెప్తారన్నది వద్దులేమని సార్లు చెప్పొద్దని. ఇప్పుడైతే మేము ఇంకా లంచ్కి బయలుదేరాము. ఎంత క్యూ ఉందంటే నేను ఈ క్యూని చూసి అనుకున్నాను, అరే ఎవర్రా మీరంతా అన్నట్టు. నాకు నిజంగా ఇక్కడ మాకు ఒక 1 అవర్ టైము పట్టింది. అంటే అంతమంది క్రౌడ్. ఎగ్జాక్ట్గా ఒక్క సిట్టింగ్కి వచ్చి ఎంత లేదన్నా ఒక 500 మెంబర్స్ are 400 members భోజనం చేయొచ్చు. అంత స్పెసిఫిక్గా అంత ఖాళీగా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా అందరూ ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తారా అంటే ఆల్రెడీ ఒక సెక్షన్ జరుగుతుంది ఫుడ్ తినే వాళ్ళది. వాళ్ళది ఖాళీ అయిన తర్వాత నెక్స్ట్ మేమన్నమాట.
మేము అట్లా 2 టైమ్స్ ఇక్కడ నుంచి వాళ్ళు మళ్ళీ పైకి వెళ్ళాము. అక్కడ నుండి లోపలికి ఎంటర్ అయ్యాము. అట్లా 2 టైమ్స్ ఇంక లాస్ట్ అండ్ ఫైనల్గా లోపలికైతే వచ్చాము. అంటే ముందుసారి కూర్చున్న వాళ్ళు వేస్తున్నారు కదా, ఆ సెక్షన్లో నేను వాటర్ అనేది వేయడం జరిగింది తినే వాళ్ళకి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడు అనుకునేదాన్ని నేను వేస్తే బాగుండు కదా, నేను వెళ్తే బాగుండు కదా, కానీ దేవుడు నాకు ఆ రోజు ఆ ఛాన్స్ ఇచ్చాడు అనిపించింది. ఇంకా వాళ్ళందరూ తినేసి క్లీనింగ్ అది వాళ్ళు నిజంగా చాలా హైజీనిక్గా చేస్తారండి, నీట్గా. అయిపోయిన తర్వాత క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా మేనకోడళ్ళు మేనల్లుళ్ళు వాళ్ళు కూడా వచ్చి హెల్ప్ చేశారు వాటర్ అది వేయటంలో. ఇంకా వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత మేమైతే కూర్చున్నాము. ఇప్పుడైతే ఎట్లా వస్తారు, ఎలా కూర్చుంటారు, ఎంతమంది క్రౌడ్ ఉంటుంది అనేది మీరు చూడండి ఇప్పుడు.
నిజంగా చాలా బాగా పెడతారండి ఫుడ్ అనేది. అంటే కొంచెమే పెట్టాలి, ఇంతే పెట్టాలి, క్వాంటిటీ ఇంతే అని ఉండదు. వాళ్ళ ప్లేట్కి ఎంత వస్తే అంత రైస్ అండ్ గట్టికి ఎంత కర్రీ వస్తే అంత. అండ్ సాంబార్ అయితే చెప్పనవసరం లేదు. మనం ఎన్నిసార్లు 2 టైమ్స్ తిరుగుతారండి. మనం 2 టైమ్స్లో కూడా ఎంత కావాలి అంటే అంత వాళ్ళు పెడతారు. అసలు పిసినారితనంగా అంటూ పెట్టడం ఉండదు. నిజంగా నాకు చాలా బాగా నచ్చుతుంది. టేస్ట్ విషయానికి వస్తే సూపర్ అంటే సూపర్. ఆ టేస్ట్ ఇంకెక్కడ కూడా రాదు నిజంగా. అంటే నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీకు ఇలా చెప్పగలుగుతున్నాను. మేబీ మీరు ఎప్పుడైనా వెళ్తే కనుక డెఫినెట్గా అక్కడ ఫుడ్ తినేసి రండి. ఆ టేస్ట్ నిజంగా మీకు కూడా బాగా అనిపిస్తుంది. అండ్ ఇంక ఇప్పుడైతే రిటర్న్ అయ్యాము, ఎందుకంటే ప్రేయర్ అయిపోయింది అండ్ ఫుడ్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళాలి కదా. పిల్లలతో ఇంకో చిన్న షాపింగ్, వాళ్ళు బొమ్మలు అవి ఇవి అంటారు కదా, ఆ షాపింగ్ అంతా కూడా ఫినిష్ చేసుకుని ఇంక మేమైతే రిటర్న్ అయ్యాము. అండ్ ఇక్కడ కిందకి వెళ్ళేటప్పుడు అది చాలా డౌన్ ఉంటుంది, చాలా కేర్ఫుల్గా నడుచుకుంటూ వెళ్ళాలి. అంటే వెహికల్స్ మనం అది చాలా డౌన్ ఉండడం వల్ల బ్రేక్ వేసినంత కంట్రోల్ ఉండదు. కొంచెం పిల్లలతో అది వెళ్ళినప్పుడు చాలా కేర్ఫుల్గా వెళ్తే మంచిదని నా ఉద్దేశం. మేము అట్లనే వెళ్తాము. సో అంటే ఆటోమేటిక్గా జర్రమని ఒక జారి బల్ల టైప్ ఉంటుంది రోడ్డు అనేది. సో అంత మనం జాగ్రత్త ఉంటే ఎవరిని ఏమీ అనవలసిన అవసరం ఉండదు కదా. సో ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లల కింద రాళ్ళు ఏరుకుని హౌసెస్ కింద కట్టుకున్నారంటే అట్లా కడితే ఇల్లులు కట్టుకుంటారనే ఒక నమ్మకం. సో ఇక్కడ నేను ఈ లోపల క్యాప్చర్ చేయలేదు, అంటే నేను ఆల్రెడీ చూసాను, బట్ నేను ఎప్పుడు వీడియో తీయలేదు. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి వీడియో తీసి మీకు మళ్ళీ షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఇంకా కిందకు వచ్చేసాము, అంటే సగం వరకు వచ్చాము. కింద ఇక్కడ చర్చి నిజంగా చాలా బాగుంటుంది, చాలా పెద్ద చర్చ్ నిజంగా. ఇప్పుడు మేము ఇయర్లీ వన్స్ ఒకసారి మా ఊరు నుండి ఆ చర్చ్ గౌరీపట్నం చర్చి వరకు బై వాక్ వస్తాం నడుచుకుంటూ. ఎగ్జాక్ట్గా 12 గంటలకి స్టార్ట్ చేస్తాము మేము నడవడం. టైం ఎగ్జాక్ట్గా 4:30 ఆ టైంకి అట్లా రీచ్ అవుతాము. ఆ రీచ్ అయి వచ్చిన తర్వాత మాకు ఇక్కడ ఈ ప్రేయర్లో ఈ చర్చిలోనే ప్రేయర్ జరిగి మాకు పూజ అనేది ఉంటుంది. నేను ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్ టైం మేము నడిచి వెళ్ళే దాని గురించి నేను వీడియో చేయాలనుకుంటున్నాను. సో మరి నా వీడియో మీకు ఎట్లా అనిపించింది, నచ్చిందా లేదా, బాగుందా లేదా ఒక చిన్న కామెంట్ చేయండి. ఒకవేళ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇంకా కింద లొకేషన్ మొత్తం వచ్చేసి ఇట్లా ఉంటుంది. రీసెంట్గా పెట్టారు అది. నేను లాస్ట్ నా యూట్యూబ్ షార్ట్స్ వీడియోలు కూడా నేను ఐఎస్ఐ గారిది స్వరూపంది నేను మీకు వీడియో అనేది షేర్ చేశాను. షార్ట్స్ వీడియోలో పెట్టిన ఇక్కడ రాము గారు మొత్తం ఫ్యామిలీది తీశారు. ఇప్పుడైతే ఇంకా మేమందరం కూడా ఇంటికి వెళ్ళడానికి రిటర్న్ అయిపోయాము. సో నా వీడియో మీకు ఎట్లా అనిపించింది, నచ్చిందా లేదా అనేది చెప్పండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Bye bye.